హలో దోస్తులు, అందరికీ నమస్తే. Welcome to మన మినీ గూడ్స్. మనమైతే ఈరోజు వడ్ల లోడ్ చేసుకున్నాము చెన్నూరు నుండి సుల్తానాబాద్. ఇక వాతావరణం ఎట్లనో ఉందని కవరు తాడైతే బందోబస్తు కట్టుకున్నాము. ఒకసారి చూడండి. మీరు కూడా ఎవరైనా కూడా గూడ్స్ బండ్లు ఏదన్నా లోడ్ చేసుకుంటే మాత్రం కవర్ అయితే ఫస్ట్ తాడు కవర్ అయితే ఫస్ట్ కట్టుకోండి బందోబస్తు. ఎందుకంటే ఏ ఊర్లో వర్షం కొడుతుందో ఏ ఊర్లో ఎండ కొడుతుందో తెలియట్లేదు. ఇటుకెళ్ళి అయితే కొంచెం మబ్బు మబ్బు ఉన్నదని అయితే నేను ముందే కవర్ కప్పుకున్నా. ఇక మనం వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాం. మనకు డీజిల్ పైసలు ఇస్తే ఇక మనం వెళ్ళుడే. ఇక అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం సుల్తానాబాద్కి. ఇదైతే మిల్లు అది చూడండి. ఇవి మొత్తం వడ్ల సంచులే. మిల్లు అయితే కొంచెం పెద్దగానే ఉన్నది. సుల్తానాబాద్ దాటినాక కాట్నపల్లి, కాట్నపల్లి దాటిన కొద్దిగా ఊరు దాటిన కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ల లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఆడ కాంట ఉంటుంది. కాంట కాడ నుండి లోపలికి ఉంటుంది కొంచెం మిల్లు అయితే. మన బండి అయితే చూడండి, వడ్లు చెక్ చేసిండు కాబట్టి మనం కవర్ అయితే కొంచెం మీదికి అన్నాం. ఇక్కడ వాళ్ళు అయితే పని చేస్తాను లేబర్లు. ఆ వన్లోనే వడ్లు మొత్తం బియ్యం అయ్యే ప్రాసెస్ అంతా వన్లోనే జరుగుతుంది. ప్రాసెస్ అంతా అందులోనే జరుగుతుంది. ఇక వాళ్ళు ఇవ్వరాక మోసి మోసి అయితే కొంచెం రెస్ట్ తీసుకుంటారు. అవన్నీ మొత్తం మీద మొత్తం పెద్ద వరండా వేసిండ్రు రేకులతోటి. అగో అదైతే ఎంట్రన్స్. ఇక అన్లోడింగ్ అయితే చూసి చూడంగా చాలా అయిపోయింది. వీళ్ళు మొత్తం బీహార్ వాళ్ళు, మన స్టేట్ వాళ్ళు అయితే కాదు. అన్లోడ్ అయితే చూడండి ఎంత మంచిగా చేస్తారో. వీళ్ళకి అవి ఉంటేనే చేస్తారు అన్నట్టు. వీళ్ళకి అవి ఉంటేనే గ్రిప్పులు. మనం చేతితోనే ఎట్లా పట్టుకుంటామో వీళ్ళు అవిటితోనే పట్టుకుంటారు. చూడండి, వాళ్ళు వీడియో తీయకన్నారు కానీ మీకు చూపెట్టాలని నేనే వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసిన. చూడండి, చాలా ఈజీగా పట్టుకుపోతారు. ఈ మన స్టేట్ వాళ్ళు అయితే రైస్ మిల్లులలో వర్క్ చేసుడు కష్టం. బీహార్ వాళ్ళు వేరే స్టేట్ వాళ్ళు మాత్రమే చేస్తారు రైస్ మిల్లులలో వర్క్. పొద్దున 6ంటికి ఎక్కిండ్లట వాళ్ళు పాపం. 9 వరకు మార్నింగ్ లంచ్ చేసిండ్లట. ఇక అన్లోడ్ చేసేటప్పటికైతే 3:30 అవుతుంది. అవర్ దాకా తినలేదు. నేనైతే చాలా బతిమలాడుకున్నా, అన్న చిన్న బండి చేయండి అని చెప్పి. ఇక బతిమలాడుకున్న వాళ్ళే సరే అని చేసిండు. ఇప్పుడైతే ఇద్దరు అన్నలు ఎక్కిండు, ఇంకో అన్న కూడా యాడ్ అయిండు. ఇక వీళ్ళిద్దరు తీస్తాండు. అది చూడండి ఎంత సింపుల్గా తీస్తాండు వాళ్ళు. మన బండి అయితే 15 నిమిషాలలో అన్లోడ్ అయిపోయింది. లోడ్ అవ్వడానికే బాగా టైం పట్టింది కానీ అన్లోడింగ్ అయితే 15 నిమిషాలలో అయిపోయింది. ఫట్ట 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 తీసేసిండు.
ఇక అన్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ వడ్లన్నీ మనం దులుపుకోవాలి. ఈ వడ్లన్నీ అయితే మనం దులుపుకోవాలి. బండి అయితే మళ్ళీ వెయిట్ వస్తుంది అంటాడు మన లోడ్ చేసిన సేట్ అయితే. ఇక ఆ మిల్లోళ్ళు కూడా దులుపుకో అంటారు కాబట్టి, ఇక చీపురు లేదు కాబట్టి మనం దులుపుకున్నాం సంచి చేతులు బట్టి అయితే. ఇక గూడ్స్ బండ్ల డ్రైవర్ కష్టాలు ఇట్లనే ఉంటాయి. వడ్లకు పెడితే ఆ దుమ్ము చూడండి ఒకసారి. ఆ దుమ్ముకైతే మొత్తం చర్మం అంతా దద్దులు వచ్చినాయి. ఘోరం అంటే ఘోరమైన దుమ్ము, వడ్ల దుమ్ము. గూడ్స్ బండ్ల డ్రైవర్ కష్టాలు ఇగో ఇట్లనే ఉంటాయి. అందరు అనుకుంటారు, ఏ పోయి ఆడ పోయి అత్త అయిపోతుంది, గతం ఎంతసేపు పోయి వస్తావు అది అని అంటారు. కానీ ఇగో కష్టాలు ఇట్లుంటాయి. కానీ అదెవరికి తెలియదు. ఇట్లా పోయి అత్త అయిపోయి అది పెద్ద పని అని చెప్పేసి మాట్లాడతారు. అట్లా మాట్లాడు చాలా తప్పన్న. ఎవరి పనిలోనైనా రిస్కులు ఉంటాయి. ఇగో ఇంత దుమ్ముకు, ఆ దుమ్ముకు దులుపుకున్నాడు అది చూడు. ఇక మనమైతే దులుపుకున్నాం. మన బండి అయితే చూడండి ఒకసారి ఎంత దుమ్ము దుమ్ము అయిపోయిందో మొత్తం. పక్కకు పెట్టినట్టే ఉన్నది. మనం ఒక బండి 15 రోజులు పక్కకు పెట్టకుండా తీస్తే ఎట్లుంటుందో అట్లా అయిపోయింది బండి అంతా దుమ్ము దుమ్ము. నాకైతే ఒక్కసారి దండి చికాకు లేచింది అంత దుమ్మును చూస్తే బండి. ఇక అన్లోడ్ అయిపోయినాక మళ్ళీ మన ప్రాసెస్ కాంటాకు అయితే పోవాలి కాబట్టి కాంటాకు వెళ్తున్నా నేను. ఇక చూడండి రోడ్ అయితే ఎట్లుంటుందో, నీ రోడ్డు మొత్తం గుంతలు గుంతలు ఉంటుంది. కాంటాకు పోయే దారి ఇది. మనమైతే ఇక లోడ్ కాంట పెట్టుకోవాలి వచ్చేటప్పుడు. అన్లోడ్ అయిపోయినాక మళ్ళీ ఎంప్టీ కాంట పెట్టుకుని ఆ రిసిప్ట్ ఏదైతే ఉంటుందో మళ్ళీ అది మిల్లు వాళ్ళకి ఇవ్వాలి. ఇక మొత్తం ఈడికెంచి ఆడదాకా గుంటలు గుంటలే ఉంటుంది ఇక రోడ్ అంతా. చూడండి అక్కడ కనబడేదే కాంట. ఇక ఆడికి పోవాలి. ఆడికి పోయి అయితే కాంట పెట్టించుకొని, కాంట పెట్టి చిట్టి ఇస్తాడు కదా, రిసిప్ట్ పట్టుకొని మళ్ళీ రిటర్న్ తెచ్చి మిల్లు వాళ్ళకి అప్పచెప్పించి ఇక మనం వెళ్ళిపోవచ్చు. ఇక కిరాయి గిరాయి అంతా మనకు చెన్నూరులోనే ఇస్తాడు. మనం ఓన్లీ అన్లోడ్ చేసి వెళ్ళిపోవాలి. ఎప్పుడో పొద్దుగాల వచ్చిన, పొద్దున అంటే 12 వరకు వచ్చిన. ఇప్పుడైతే టైం 4 అవుతుంది. ఓకే, ఇప్పుడు అన్లోడ్ అయిపోయింది. ఇక రాంగ రాగానే మన బండి అయితే ఒక రిపేర్ పెట్టింది. బేరింగ్ అయితే పోయింది మన బండిది. చిన్న బేరింగ్ అది మొత్తం ఈ బురదలల్లా వాటర్ గిటర్ వచ్చి జామ్ అయిపోయింది. సౌండ్ వచ్చింది కాబట్టి మనమైతే మెకానిక్ షెడ్లో చెప్పి చెక్కి నైట్ అయిపోయింది. ఎవరిదైనా బేరింగ్ సౌండ్ వస్తే మాత్రం అజాగ్రత్త పడకండి, ఖచ్చితంగా జాగ్రత్త పడి వేయించుకోండి. ఎందుకంటే బేరింగ్లు పోతే చాలా అంటే చాలా ప్రమాదం. మనకు బేరింగ్ పోతే ఎట్లా తెలుస్తుంది అంటే చిన్న సౌండ్ వస్తుంది, సుయి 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 అనే సౌండ్ వస్తుంది. ఒకసారి మాత్రం మీరు కంపల్సరీ అది చెక్ చేసుకోండి. అలానే మన మినీ గుడి ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తలేరు. మరెన్నో ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోస్ మీ ముంగటికి నేను తీసుకొస్తా. మన ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనమైతే మెల్లమెల్ల చెన్నూరు పట్టుకొచ్చి చెన్నూరులోనే వేయించినాం.
బేరింగు. నైట్ 8 అవుతుంది మనది బండి పని అయితే ఇక కంప్లీట్ అయిపోతుంది అది ఒక్కటి ఎక్కితే.